వేదం అంటే జ్ఞానం అనే అర్థం. జీవుడే బ్రహ్మ, బ్రహ్మమే జీవుడు. లేక జీవుడు వేరు అనుకున్న జీవుడు జ్ఞాన స్వరూపం కనుక అంతరాత్మ పరమాత్మ ఇద్దరు వేద వేద్యులే, అంటే జ్ఞానాన్ని బట్టి తెలియగలిగినవాడు. గరుడు వేద స్వరూపుడే. ముందుగా సుపర్ణ సూక్తం ఉంది. అందుకు ప్రమాణం భగవత గజేంద్ర మోక్ష ఘట్టంలో గల ఛందోమయేన గరుడేన సగుహ్యమాన చక్రాయుధోభ్యమగమ అభ్యగమదాతు యతో గజేంద్ర త్రివృద్వేద సుపర్ణాఖ్య యజ్ఞం వహతి పౌరుషం అని భాగవతం చెప్పింది 12వ స్కంధం 11వ అధ్యాయం. కనుక త్రివృత్ అంటే ఋగ్ యజుస్సామ రూప వేద అని రాసి సుపర్ణోసి గరుత్మాన్ త్రివృత్తే శిరః అని శృతి రూపంలో చెప్పాడు. బృహద్రథంతర సామం గరుడ స్వరూపాలని సంప్రదాయం. బృహద్రథంతరే పక్షౌ స్తోమ ఆత్మ అని వేదం చెప్పింది. హృదయం గరుడ స్థానం అని, అంగుష్ట రూప పరమాత్మ అక్కడ ఉంటాడని, శ్వాసకోశాలు గరుడు యొక్క రెక్కలని యోగ సంప్రదాయం. మళ్ళా హృదయంలో గరుడ స్థానంలో, హృదయంలో ఉండే ఒక స్థానం పేరు గరుడ స్థానం. అక్కడ ఇదే బొటన వేరు ఇంత వేరు ఇంత వేరు రూపంలో పరమాత్మ ఉంటా, అంగుష్టమాత్ర. ఈ రెండు పక్కల శ్వాసకోశాలు ఉంటాయి కనుక అవే రెక్కల కింద భావించారు. ప్రాణాలు అనంతుడితో సమానం. ఈ రెంటికి సహస్ర శీర్షాలు. ప్రాణాలకు అనేక శ్వాసలు, శ్వాసలు అంటే గాలి పేలవడం అది, అవే శిరస్సు, అదే నాలుగవది ధీవృత్తి విత్యాత్మక కౌస్తుభాప్త చతుః పుమర్ధాక్ష భుజాన్ దధాన రాగాక్ష పీతాంబర సంవృతాత్మ అచ్యుత స్వరూపాన్నయ దచ్యుతస్తత్. ధీవిత్తి వృత్తి మనోవృత్తి జ్ఞానమే ఆత్మక స్వరూపంగా కల కౌస్తుభ, కౌస్తుభముల చేతటే కౌస్తుభం మణి చేత ఆప్త పొందబడినవ చతుః నాలుగైన పుమార్ధక్ష్య పురుషార్థాలు అన్న పేరు గల భుజాన్ భుజాల దధాన ధరించేవాడు రాగాఖ్య రాగం అనే పేరు గల అంటే భక్తి అనే పేరు గల పీతాంబర పట్టుబట్ట చేత సంవృత ఆవరింపబడి ఆత్మ స్వరూపం కల ఆ పరమాత్మ యత్ ఎందువల్ల స్వరూపాత్ తన ఆనంద స్వరూపం నుండి నచ్యుత తొలగిపోడో జారిపోడో పతనం కాడు తత్ అందువల్ల అచ్యుత అయ్యాడు. అందువల్ల అచ్యుతుడు. పరమాత్మకు కౌస్తుభమణి హారం, అంతరాత్మకు జ్ఞానరూపమైన కౌస్తుభం. కనుక అంతరాత్మకు కౌస్తుభం ఏమిటి? జ్ఞానం. పరమాత్మకు నాలుగు భుజ, అంతరాత్మకు నాలుగు పురుషార్థాలు కలవు. పరమాత్మకు పట్టుబట్ట పీతాంబరం, అంతరాత్మకు రాగం అంటే ఆత్మ విషయమైన భక్తి ఉంది, అదే బట్టదని. జ్ఞాని యొక్క అంతరాత్మ తన స్వరూపాన్ని మరచి మాయలో పడదు, పరమాత్మ కూడా మాయలో పడదు. కనుక అంతరాత్మ పరమాత్మ ఇద్దరు అచ్యుతులు. చ్యుతం అంటే నాశనం, నాశనం లేని వాళ్ళే అంటే అద్వైతమే. భాగవతం ద్వాదశ స్కంధంలో ఏకాదశ అధ్యాయంలో విష్ణురూప సహస్ర రహస్య వర్ణనలు కౌస్తుభవ్యవే వ్యపదేశేన స్వాత్మజ్యోతి బిభత్యుజ అనే శ్లోకాన్ని బట్టి కౌస్తుభం అంటే ఆత్మ చైతన్యమని, అంటే జ్ఞాన చైతన్యం అన్నారు. కాగా పరమాత్మకు జ్ఞానమే కౌస్తుభమణి లాంటిది, అంతరాత్మకు మనోవృత్తి జ్ఞానమే కౌస్తుభమణి. సంవిత్ హృదయం ఉచ్యతే, జ్ఞానస్థానం హృదయం కనుక అక్కడ కౌస్తుభం అంటే జ్ఞాన ప్రకాశమే. నేను అనే సంవిత్తు జీవుడికైనా హృదయంలోనే ఉంది కనుక అంతరాత్మ పరమాత్మలకు తమ జ్ఞానాలే కౌస్తుభాలు. ఆత్మానమస్య జగతః నిర్లేపమగుణామలం బిభర్తి కౌస్తుభమణిం స్వరూపం భగవాన్ హరి హరిహి అని భగవద్గీత భాగవత వ్యాఖ్య. కనుక కౌస్తుభం నిర్మల జ్ఞానం భగవంతుడి స్వరూపం అని చెప్పదు. చతుర్నాం పురుషార్థానం దాతా దేవ చతుర్భుజ అని జయదేవ కవి చమత్కరి. నాలుగు చతుర్ధాం పురుషానార్థానం దాతా దేవ పురుషార్థం కనుక నాలుగు పురుషార్థాలు ఇచ్చేవాడు కనుక చతుర్. నాలుగు పురుషార్థాలు ఇవ్వటం చేత నాలుగు చేతులు ధరించాడని చమత్కారంగా చెప్పాడు జయదేవ మహాకవి. కనుక విష్ణువు అని దీని కనుక ఐదవది ఇవాటి చివరి కృష్ణ సదానందమయత్వతోయం స్వప్నే యథా జాగ్రతి చాత్ర సర్వం అస్తే హి విశ్వంభర ఏష తస్మాత్ దామోదరః పంకజనాభ ఏవ. కృష్ణః సదానందమయత్వతోయం స్వప్నే యథా జాగ్రతి చాత్ర సర్వం అస్తే హి విశ్వంభర ఏష తస్మాత్ దామోదరః పంకజనాభ ఏవ. అయం ఈ ఆత్మ సదా ఎప్పుడు ఆనందమయత్వతః ఆనందపూర్ణుడుగా ఉండడం వల్ల కృష్ణ కృష్ణుడవుతాడు. తత్ర అత్ర ఈ ప్రపంచంలో అంటే ఈ దేహంలో స్వప్నే యథ స్వప్నం కలలాగా అంటే నిద్రలోలాగా, జాగ్రత్త చ అంటే మెలుకున్నప్పుడు కూడా అంటే మెలకువలో కూడా సర్వం సమస్తాన్ని వ్యాపించి అస్తేహి నివసిస్తుంది కదా. మనం నిద్రపోతుంటే ప్రపంచమే ఆగిపోదుగా, దాని పని దాన్ని జరిగిపోదు. అందువల్ల విశ్వంభర విశ్వాన్ని ధరించేవాడు. తస్మాత్ అందువల్ల ఏష ఈ ఆత్మ దామోదర దామోదరుడు లేక పంకజనాభ పద్మనాభుడే అవుతాడు. అంతరాత్మ నిత్యం ఆనందమయమైంది కనుక కృష్ణుడు అని చెప్పబడుతున్నాడు. స్వప్న జాగ్రత్త కాలాలలో ఈ శరీరం అంతటా వ్యాపిస్తే ఉంటుంది కనుక దాన్ని విశ్వంభరం అంటారు. విశ్వంభర అంటే భూమి అనే అర్థం. కనుక అంతరాత్మ కూడా పరమాత్మలాగానే దామము ఉదరంలో కలవాడు. పద్మం ఉదయం పద్మనాభం. దామోదరుడు అంటే మాల ఉదరంలో వ్రేలాడేవాడు. మాల అంటే వనమాల అని గుణవంతమైన రమణీయమైన ప్రకృతి శోభతో అలరారే. పద్మనాభుడు అంటే నాభిలో పద్మం ఉన్నవాడు. ఆయన సృష్టికి మూల పురుషుడు. మొదటివాడు అంతరాత్మ అంతర్య, రెండవవాడు పరమ. అలాగే కృష్ణుడు ఆనందమయుడు పరమాత్మ, విశ్వంభరుడు అంతరాత్మ, విరాట్ అంతరాత్మ ఆయన. దేహంలో అంతరాత్మ, ప్రపంచంలో అంతర్య. లోపల ఉంటే అంతర్య, బయట ఉంటే, లోపలుంటే అంతరాత్మ, బయట ఉంటే అంతర్య. ప్రపంచము విరాట్ స్వరం అని దామోదర. అదే దామోదర. అంతరాత్మ లోపల ఆనందమయుడు, శరీర దృష్ట్యా విశ్వం, శరీరమే విశ్వం, దాన్ని భరించ శరీర శోభతో అలరారటం వల్ల దామోదరుడు. దామం అంటే వనమాల, అంటే త్రిగుణాత్మకమైన మాయ, పంచభూత స్వరూపం. కృషి భూవాచక శబ్ద శబ్ద నశ్చ నిర్వృతివాచక తయోరైక్యం పరం బ్రహ్మ కృష్ణ ఇత్యభిధీయతే అనే నిర్వచనం వల్ల ప్రకృతి పురుష ఐక్యం లేదా జీవ బ్రహ్మైక్యం కృష్ణ స్వరూపం అది. కనుక జీవుడు బ్రహ్మ ఐక్యమైతమే కృష్ణ, అది ఆనందం. పద్మం విశ్వం కరే స్థితం గోపాలోత్తర తాపనీయ ఉపనిషత్ అభ్యకాండ్యం జగద్బీజం ధృతం పాణౌ స్వలీలయ. ఇది కృష్ణ ఉపనిషత్. దీన్ని బట్టి పద్మం విశ్వానికి విశ్వబీజానికి ప్రతి దీనిని వికాస సంకోచాలున్నాయి కనుక పద్మనాభ అనేది సృష్టి మూల స్థితి. స్వాం మాయాం వనమాలాభ్యాం నానాగుణమయీం దధత్ అని భాగవతంలో దశమ ద్వాదశ 12వ స్కంధలో కంఠంతు నిర్గుణం ప్రోక్తం మాల్యతే అధ్యయా జయ అని గోపాల ఉత్తర తాపనీయ ఉపనిషత్. ఈ వాక్యాలను బట్టి నిర్గుణ పరమాత్మను చుట్టి విస్తరించిన త్రిగుణాత్మకమైన సృష్టి ఈ వనమాల అని చెప్పబడి పుష్పమాల. కనుక దామోదర అనేది ప్రకృతి శోభితుడైన విరాట్లు. కనుకనే శరదృతువులో కార్తీక దామోదర సేవ చేస్తాం, పూజ చేస్తాం, ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు. ప్రకృతి వికాసంలో శరత్తు అధికంగా ఉంటుంది. జీవుడు ఆనందమయుడు కనుక కృష్ణుడు. జాగ్రత్త సుషుప్తి దశలలో రెండు లోట్లా ఉంటాడు. శరీరాన్ని వ్యాపించి నిలబెడతాడు కనుక విశ్వంభరుడు. త్రిగుణాత్మక శరీరాత్మక శరీరధారి కనుక త్రిగుణాత్మక శరీరధారి కనుక దామోదర. శరీరాత్ పూర్వం శరీరానికి ముందే సృష్టికి కారణమై ఆనంద స్వరూపుడు కనుక పద్మనాభు, పద్మము నాభిలో కలవాడు ఆనంద స్వరూపుడు. కనుక అంతరాత్మ పరమాత్మల మధ్య భేదం లేదు, అద్వైత భేదం. 6వ శ్లోకం నుంచి రేపు తెలుసుకుందాం. స్వస్తి.